ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంధుకు బీసీ సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మరి మద్దతు వరకు ప్రయాణ సర్వకుర్తి ప్రాంతానికి ఇప్పుడే ఆనందంలో బంధులో పాల్గొని అక్కడ మాట్లాడి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ చూరి కృష్ణారావు గారికి అదేవిధంగా మాజీ శాసనసభ్యులు జయపాల్ యాదవ్ గారికి సంజీవ్ గారికి ఆనంద్ గారికి అదేవిధంగా ఇక్కడ నుంచి అన్ని సంఘాలకు బీసీ సంఘాలకు మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ బాలశ్రీ గారికి చాలా మంది ఉన్నారు

రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు ఉద్యోగం ఆ విధంగా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా తీసుకురావాలని ఉపదేశం గాంధీ గారి మేరకు మరి అయిన గౌరవ మంత్రి గౌరవ ముఖ్యమంత్రి నిరే రెడ్డి గారు మరి ఒక షర్ట్ తీసుకొని చట్టం చేయాలి అంతకు మొదలయ్యే కుల చేసి మరి చట్టం చేయాలనే ఉద్దేశంతో అన్ని పార్టీలు కూడా వాస్తవంగా ఏకతీయంగా ఆమోదించి గవర్నర్ పంపిస్తే గవర్నర్ గారు మరి ప్రజలకి కూడా పంపించడం జరిగింది కానీ అయినా ఈ సందర్భంగా అందరూ కూడా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం

పూర్తి తెలంగాణ రాష్ట్రంలో ఈ స్వయం స్వయా ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ మరి మద్దతు జరుగుతుంది పెద్దల చూపే కృష్ణారావు గారు ఆ మండలంలో మరి ఏ విధంగా మద్దతు కలిపినారు అంటే ప్రభుత్వం ఏ విధంగా చేస్తా ఉంది అది వివరంగా చెప్పేస్తున్నారు ఇక్కడ వివరంగా బీసీ మద్దతు మీకు తెలియాలని వాళ్ళ నాగర్ కంటే వెళ్ళాలి ఉల్లాపూర్కి వెళ్ళాలి మన సాయంత్రం హైదరాబాద్ లో ఉంది అది వారికి ఇష్టం ఉంది కానీ టైం పర్మిట్ చేయట్లేదు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకుండా నేను పూర్తిగా ఈ ప్రాజెక్ట్ ప్రజలు గెలిపించారు బీసీలు ఓసీలు ఎస్సీలు ఎస్సీలు అంతా చేసి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు ఈ రోజు ప్రజల కోరిక మేరకు మరి కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి మేము కనుక పూర్తిగా మద్దతు కలుగుతూ మీతో మేము ఉంటాం ఇది సాధించి మరి స్థానిక సంస్థ ఎలక్షన్స్ కూడా పెట్టుకునే విధంగా రావాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ మద్దతు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలుపుతుంది నేను మద్దతు తెలుపుతున్నా సోయా గౌరవ మంత్రి గారి గౌరవ మేరకు మంత్రి గారు కృష్ణరావు గారిని మాట్లాడవచ్చు